This is CRB9 TV breaking news. We are monitoring a rapidly developing situation downtown. Stay with us for the latest updates.
Kakinada జిల్లా జగ్గంపేట మండలం ఇర్రిపాక గ్రామంలో భక్తిశ్రద్ధలతో ఉప్పొంగిపోయింది. ఏలేరు నది తీరాన కొలువై ఉన్న ప్రసిద్ధ శివకేశవుల ఆలయం ఆధ్యాత్మిక కాంతులతో వెలిగిపోయింది. చూసిన కనులదే పండుగ అన్నట్టుగా భక్తులను పరవశింపజేసేలా భారీ స్థాయిలో కళ్యాణ మహోత్సవాల నిర్వహణ జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేసే అవకాశం మీ ద్వారా ఎక్కువ ఉంటుందనేటటువంటి ఆలోచనతో ఈరోజు ఈ సమావేశాన్ని పెట్టడం జరిగింది. ముఖ్య ఇక్కడ అభిషేకాలు చేయించి దాన్ని ఈ పవిత్ర ఏలేరు నదిలో నిక్షిప్తం చేయడం, చేసినటువంటి ప్రాంతంలో కోటిలింగేశ్వరుణ్ణి ప్రతిష్ఠ చేయడం, అది వాయు ప్రతిష్ఠ. ఎందుకంటే ఎవరైనా వెళ్ళి దాన్ని ముట్టుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు, అభిషేకించుకోవచ్చు. దానికి మళ్ళీ పౌరోహితులు, నియమ నిబంధనలు ఏమి ఉండవు. అదే రకంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందినటువంటి కలియుగ వైకుంఠ ఈశ్వరుడు వెంకటేశ్వర స్వామిని కూడా వాయు ప్రతిష్టతోటి ఇద్దరిని ఎదురెదురుగా, శివకేశవులను ఇద్దరిని కూడా ఎదురెదురుగా ప్రతిష్ఠ చేసినట్టయితే అది వాయు ప్రతిష్ఠ చేయడం జరిగింది. దాన్ని కూడా అదే రకంగా ఎవరైనా సరే పూజ చేసుకోవచ్చు, ఎల్లు ముట్టుకోవచ్చు. ఆ రెండు ఎదురెదురుగా చూసుకుంటూ ఉంటే ఆ ప్రాంతానికి సుభిక్షం అని చెప్పేసి శృంగేరి పీఠ అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరి గారు, ఇంకా సంబంధిత అధికారులు, ఇప్పటికే చాలామంది ఇంజనీర్లు వీళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ పనిచేస్తున్నటువంటి వారం రోజులు బట్టి వాళ్ళు పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
వాళ్ళ యొక్క ఆధ్వర్యంలోనే ఇది శనివారం శ్రీనివాస కళ్యాణం జరుగుతుంది. ఇవాళ ఇందాక 3 గంటలకే నాకు సమాచారం వచ్చింది మంత్రి గారి దగ్గర నుంచి. నేను కేవలం ఫోన్ చేసి చెప్పాను అంతే, ఆయన దగ్గరికి నేను పోలే, ఇన్విటేషన్ కూడా పంపలేదు. ఇలా చేస్తున్నామండి ఇది కార్యక్రమం అంటే నీ అసలు ఇన్విటేషన్ పెట్టవా నాకు వాట్సాప్లోని అని చెప్పి చూసుకొని నేను వస్తున్నాను అని చెప్పాను. ఆయన ఆనం రామనారాయణ రెడ్డి గారు నాకు చిరకాల మిత్రుడు. అంటే మేమంతా సముద్ర సమకాలంలో రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు.
జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జిల్లా ఇన్ఛార్జ్.
ఇది పరిస్థితి. అలాగే రెండో రోజు అన్నవరం దేవస్థానం ఈవో కానీ వాళ్ళకి సంబంధించినటువంటి సిబ్బంది కానీ మనకి ప్రజాప్రతినిధులు ఇంకా బోర్డు వేయలేదు కాబట్టి ప్రజాప్రతినిధులు అందరూ కూడా మన జిల్లాకు సంబంధించినటువంటి పాత ఎరస్టివిల్ జిల్లాకు సంబంధించినటువంటి మా మిత్రులు ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ 3 రోజుల్లో ఏదో ఒక రోజు వచ్చి మేము పాలు పంచుకుంటాం ఇందులో అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ కలెక్టర్ గారు కానీ 2 జిల్లాల కలెక్టర్లు, 2 జిల్లాల ఎస్పీలు కూడా రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఏమైందంటే చైర్మన్ గారు అన్నవరం దేవస్థానం చైర్మన్ గారు నిన్న వచ్చి వెళ్ళిపోయాడు. ఈ దేవస్థానం అంతా చూసి చాలా సంతోషించి, ఎందుకంటే రేపు ఆయనకి పర్సనల్ పని మద్రాసులో సొంత పని ఏదో ఉండడం కార్యక్రమం ఉండడం కారణంగా.